హలో ఫ్రెండ్స్, చాలామంది నేను ఫ్రంట్ పార్ట్ లోతు తీసేటప్పుడు ఇలాగ ఐబ్రో షేప్ రావట్లేదు అక్క, కొంచెం క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయండి, ఎంతోమందికి సక్సెస్ ఇచ్చిందని చెప్పారు కదా, ఈ హ్యాండ్ కటింగ్ ఒకసారి మరీ క్లియర్గా స్పెషల్గా వీడియో రూపంలో చెప్పండి అని ఒక సిస్టర్ అడిగారండి. దానికోసం అయితే వీడియో పోస్ట్ చేస్తున్నాను, స్కిప్ చేయకండి. హాయ్ అండి, ఈరోజు వీడియోలో చాలా పర్ఫెక్ట్గా హ్యాండ్ దగ్గర ముడతలు రాకుండా బ్లౌజ్ని కట్ చేసుకోవాలంటే ఫస్ట్ హ్యాండ్కి ఎవ ఏ సైజు వాళ్ళకి ఎంత చంక డౌన్ ఇవ్వాలో చెప్తాను. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. సో ఇప్పుడు అది వచ్చేసి లైనింగ్ బ్లౌజ్ అండి. లైనింగ్ తడిపేసుకుని ఆరబెట్టుకుని ఐరన్ చేసుకున్నాను. ఐరన్ చేసుకున్న తర్వాత మనం ఇలాగా ఫోర్ ఫోల్డింగ్ చేసుకోవాలన్నమాట. ఎందుకంటే మనకి టూ హ్యాండ్స్ కదా, కాబట్టి మనం డబుల్ ఫోల్డింగ్ చేసుకుంటాం వల్ల మనకి ఒకేసారి టూ హ్యాండ్స్ అయితే కట్ అవుతాయి. అయితే మనం తీసుకున్న క్వాలిటీని బట్టి మనకి హెచ్చు తగులు అనేవి ఎక్కువ తక్కువ రావచ్చండి. అదేవిధంగా సరిగ్గా ఆరబెట్టకపోయినా కూడా వస్తాయన్నమాట. వీళ్ళు తెచ్చిన లైనింగ్ కాబట్టి కొంచెం క్వాలిటీ అనేది తక్కువే ఉన్నట్టుంది. నేను ఎంత జాగ్రత్తగా పిండి ఆరబెట్టినా కూడా ఇలాగ హెచ్చు తగులు వచ్చినాయి. అయితే ఈ క్లాత్ అనేది వేస్ట్ అవ్వదండి. మనకి కాజా పట్టికైనా, ఉక్సు పట్టికైనా, నడుము పట్టికైనా దేనికైనా వాడుకోవచ్చు అనమాట. సగం వరకు మనకి యూజ్ అవుతుంది. సో దీన్ని దీన్ని పక్కన పెడతాను. తర్వాత వచ్చేసి ఫోల్డింగ్ వైపు నుంచి మనకి తీసుకున్న బ్లౌజు, ఆది బ్లౌజు హ్యాండ్ హైట్ ఎంత ఉందో ఒకసారి చెక్ చేసుకోండి. ఇక్కడ ఒక మార్కింగ్ వేయండి, ఎక్స్ట్రా ఖర్చు కోసం ఇంకొక పావించు స్ట్రేట్గా లైన్ వేయండి. చంక డౌన్ ఎప్పుడు కూడా చంక రౌండ్ని బట్టి ఉంటుంది అనమాట. సో మనకు ఇప్పుడు వచ్చేసి చంక రౌండ్ ఎంత ఉందో తెలిస్తే మనకి చంక డౌన్ ఈజీగా పెట్టేసుకోవచ్చు. ఇలా నీట్గా పెట్టేసుకుని బ్యాక్ పార్ట్ నుంచి సైడ్ జాయింట్లో ఫస్ట్ కుట్టు, షోల్డర్ దగ్గర నుంచి కుట్టు ఉంటుంది కదా, ఖర్చు కాదు కుట్టు, చంక దగ్గర నుంచి ఇలా క్రాస్గా చూసుకుంటే నాకు ఎనిమిదో ఎనిమిదిన్నర వచ్చింది. ఎనిమిదో నెంబర్ తోటి ఆర్మ్ లూజ్ వస్తే మూడు పావు చంక డౌన్ తీసుకోవాలండి. ఏడో నెంబర్తో వస్తే మూడు ఇంచులు, తొమ్మిదో నెంబర్తో వస్తే మూడున్నర, ఆరో నెంబర్తో వస్తే పాతొక్క మూడు అనమాట. సో ఇప్పుడు క్రాస్గా ఎనిమిదిన్నరకు ఒక మార్కింగ్ వేయండి. ఆ తర్వాత వచ్చేసి హ్యాండ్ లూజ్ ఎంత వచ్చినా పర్లేదు, ఎంత వస్తే అంత మార్కింగ్ వేసుకోవాలి, లేదంటే మీరు టేప్తో కొలుచుకున్నా పర్లేదు. నాకు వచ్చేసి ఆరున్నర కన్నా ఒక గీత తక్కువ వచ్చింది. ఇలా క్రాస్గా మార్కింగ్ వేసుకుని ఎక్స్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచులు. తర్వాత వచ్చేసి ఇలా స్ట్రైట్గా ఒకసారి చెక్ చేసుకోండి ఎంత వచ్చింది ఏంటనేది. దీన్ని సగానికి ఒక ఫోల్డ్ చేసేసుకుని ఇక్కడ ఒక మార్కింగ్ అనేది వేసుకోండి. ఇలా స్ట్రైట్గా మార్కింగ్ వేసుకోండి. తర్వాత వచ్చేసి ఇది ఎనిమిదో నెంబర్ ఆర్మ్ లూజ్ కాబట్టి పాతకు రెండుకి క్రాస్గా మార్కింగ్ వేసుకోవాలి. ఏ సైజు వాళ్ళకైనా సరే షోల్డర్ దగ్గర వన్ ఇంచ్కి మార్కింగ్ వేసుకుని ఇలా కర్వ్ అనేది తీసేసుకోండి. తర్వాత కర్వ్ స్కేల్ తిప్పేసుకుని ఇంకొక కర్వ్ అనేది తీసేసుకోండి. ఇలాగా ఇక్కడ ఒక ప్లస్ గుర్తులాగా వస్తుందండి. ఇక్కడ స్టాండింగ్ లైన్ కర్వ్ దగ్గర హాఫ్ ఇంచ్ లోతు ఏ సైజు వాళ్ళకైనా చంక దగ్గర నుంచి వన్ ఇంచు అంతే, ఇంకేం అవసరం లేదు. ఇలా నీట్గా కర్వ్ షేప్ అనేది తిప్పేసుకోండి. ఇలాగా మళ్ళీ ఇలా తిప్పేసుకుని మళ్ళీ ఇలా మార్కింగ్ వేసేసుకోండి. ఇలాగా అంతే. ఇలా చేయటం వల్ల మనకి కరువు షేప్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది, ముడతలు రావు. ఎంతోమందికి సక్సెస్ ఇచ్చిన హ్యాండ్ కటింగ్ అనేది మన ఛానల్లో చాలామందికి, లక్ష మందిలో తొంభై తొమ్మిది మందికి, అంటే తొంభై తొమ్మిది వేల మందికి సక్సెస్ ఇచ్చింది. సో మిగతా వాళ్ళు కూడా ఇప్పుడు ఇప్పుడు స్టార్ట్ చేస్తున్నారు అనమాట నేర్చుకోవడం. నేను చెప్పగా చెప్పగా వాళ్ళకు కూడా తెలిసింది ఎలా కట్ చేయాలి ఏంటనేది. సో అలా చేయటం వల్ల మీకు అసలు ఒక ముడత కూడా రాదండి, చాలా బాగా ఫినిషింగ్ ఉంటుంది. అయితే మిడిల్లో ఒక చిన్న టక్ ఇచ్చేసేయండి. ఇలా టూ లేయర్స్ని సపరేట్గా తీసేసుకుని ఈ లోతు కూడా కట్ చేసుకోండి. చూసారా ఎంత బాగా వచ్చిందో, ఐబ్రో షేప్ లాగా వస్తుంది. అలా రావాలన్నమాట. ఓకేనా? అలా వచ్చిందంటే కరెక్ట్గా వచ్చినట్టే. చూసారు కదా, మీరు కూడా ఇదే మెథడ్ ట్రై చేయండి, మీరు కూడా సక్సెస్ అవుతారు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి.